తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి షార్ట్ ఫిల్మ్ సభకు సంఘాధ్యక్షులు సోమిడి శ్రీనివాస్ గారు వస్తారు. ఎందుకంటే మనకు వర్షం పడి కొంచెం టైము.
చూసిలా పక్క పెట్టే ఉంటుందట. పక్క పెట్టి ఉండేదాన్ని మనం వెతకం, అసలే ఎక్కువలో ఉన్నదాన్ని మాత్రం మనం వెతుకుతాం. వాస్తవానికి మంచి రైతు కుటుంబ నాయకుడు, రైతు కుటుంబంలో వచ్చినటువంటి వారు ఒక 20-25 సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ ఫీల్డ్లో కొనసాగుతున్నటువంటి వ్యక్తి. ఈ మధ్యకాలాన్నే బలగం వచ్చిన పోయిన అంటే మనం చేసిన ఫైలు జరిగిన దాంట్లో ఆ ఫైలు వారి ముందు పెట్టడం మీద ఉన్నా ఆ టైంలో మీరు వచ్చిళ్ళు, నా దగ్గర కొంత ప్రోగ్రాం ఉన్నది.
పోరాటం చేసి దాన్ని మోడీ ఒక ఎత్తుగడగా దాన్ని విరమించాడు తప్ప రైతుల మీద ప్రేమ ఉండి అనేది మనం అనుకోవట్లేదు. ఎందుకు అనుకోవట్లేదు?
తర్వాత కొన్ని ప్రభుత్వాలు మనకు ఏర్పాటు చేసినటువంటి నీటి వసతి, ఇవన్నీ కూడా మనకు ఒక రకంగా ఇతర అన్ని దేశాల కంటే కూడా మన దేశంలో రైతులకు అనుకూలమైనటువంటి వాతావరణ పరిస్థితులు ఉంటాయి. వ్యవసాయం మనకు భారతదేశంలో మొదటి నుంచి ఉన్నటువంటి ప్రధానమైన వృత్తి. మొత్తం దేశంలో వ్యవసాయం మీద ఆధారపడే వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉంటున్నారు. అయితే వ్యవసాయంకు ఉన్నటువంటి మరొక ముఖ్యమైన ప్రధానత ఏంటంటే, ఏ మనిషి అయినా కానీ తినడానికి ఆహారం కావాలి. ఆహారం అందించేది వ్యవసాయ రంగం. ఇప్పుడు ఒక పెన్నుల పరిశ్రమ మూతపడితే మనకు కొద్ది రోజులు పెన్నులు రాకపోవచ్చు సమస్యలే. అయితే ఒకప్పుడు ఇప్పుడు ఒక రైతు మనకు వృత్తిలో ఉన్నటువంటి ఇంకో గొప్పతనం ఏంటంటే, ఆ రైతులు ఎవరి మీద కూడా ఆధారపడకుండా తన సొంతంగా తమ కష్టంతో పంటలు పండించుకోవచ్చు. ఇతర వృత్తుల్లో చేసేటువంటి మోసాలు, కుట్రలు, కుతంత్రాలు ఈ యొక్క వ్యవసాయ రంగ వృత్తిలో చాలా తక్కువ ఉంటాయి, ఉండే దాదాపుగా. కానీ మరి రైతు కష్టపడతాడు. ఒక్కొక్కసారి రైతు కుటుంబంలో ఉన్న వేరే వేరే కుటుంబ సభ్యులు కష్టపడతారు. భార్య, కొడుకులు, బిడ్డలు పెద్దలైతే వాళ్ళు కూడా పనిచేస్తారు.
మరి ఇంత కష్టపడుతుండే రైతు ఒక 4 ఎకరాల రైతుకో, 5 ఎకరాల రైతుకో, 10 ఎకరాల రైతుకో వ్యవసాయం మొత్తం అయిపోయిన తర్వాత, 2 పంటలు అయిపోయిన తర్వాత మరి ఎన్ని లక్షలు మిగులుతున్నాయి ఆయనకు అంటే మరి ఈ రైతులే చెప్పాలి. ఏమైనా మిగులుతున్నాయా అంటే మన కుటుంబ ఖర్చులు పోను, మన ఖర్చులు పోను, మన ఇబ్బందులు పోను. ఇంకా చాలామంది రైతులు ఇంకా అప్పులలోనే మునిగిపోతున్నారు తప్పించి.
వర్ధిల్లాలే తెలంగాణ రైతు సంఘం, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
సార్ ఒకసారి సార్ చూడండి.
ఒక్క నిమిషం. రైతుల ఐక్యత, వర్ధిల్లాలే రైతుల ఐక్యత. గిట్టుబాటు ధరలు ఇవ్వాలి. రైతు యొక్క వ్యవసాయానికి 100 రోజుల పనిని అనుసంధానం చేయాలి, అనుసంధానం చేయాలి. 100 రోజుల పనిని అనుసంధానం వ్యవసాయానికి.